ఫ్యాన్ గుర్తు ఓటేయండి అక్క. నమస్తే అక్క. నమస్తే. ఫ్యాన్ గుర్తు ఓటేయండి అక్క. ఫ్యాన్ గుర్తు ఓటేయండి బా, మర్చిపోవద్దు తప్పకుండా. నమస్తే అమ్మా. నమస్తే అన్న. ఫ్యాన్ గుర్తు ఓటేయండి అన్న. నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు ఓటేయండి అమ్మా. ఫ్యాన్ గుర్తు ఓటేయండి అమ్మా. ఫ్యాన్ గుర్తు ఓటేయండి మా.
ఎమ్మెల్యే గారి కూతురు.
నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు ఓటేయండి అమ్మా. నమస్తే అయ్యా. ఫ్యాన్ గుర్తు ఓటేయండి అయ్యా. తప్పకుండా అందరు కలిసి గెలిపించాలా. ఫ్యాన్ గుర్తు తప్పకుండా ఓటేయండి. నమస్తే. నమస్తే అయ్యా. ఫ్యాన్ గుర్తు ఓటేయండి.
ఎంపి ఎమ్మెల్యే వచ్చినలే.
తప్పకుండా వేయండి. తప్పకుండా. చాలా సంతోషం నా.
అన్న కూతురుమా ఎమ్మెల్యే.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి మా.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి అక్క.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి అక్క.
తప్పకుండా వేస్తాము.
మంచి సంతోషం.
అబద్ధం కాదు, ఆయన సొమ్ము తింటాడు.
సంతోషం బా, సంతోషం.
రెండు ఓట్లు వస్తే రెండు వేయవా ఫ్యాన్‌కి?
ఐదు ఉన్నాయి.
ఐదు, ఐదు వేయండి.
మనిషికి రెండు
నమస్తే అక్క. తప్పకుండా ఫ్యాన్ గుర్తు ఓటేయండి అక్క.
ఎమ్మెల్యే గారి కూతురుమా.
నమస్తే అక్క, తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి అమ్మా. నమస్తే అక్క, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేయండి, గుర్తు కోటేయండి అమ్మా.
ఎమ్మెల్యే గారి కూతురుమా.
నమస్తే అన్న, ఫ్యాన్ గుర్తు కోటేయండి అన్న. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా. నమస్తే, ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా.
ఎక్కడైనా తగ్గించి వాళ్ళని కావాలి, అయిపోతాయి. ఇక్కడ అయిపోయింది, అక్కడ ఇచ్చాను, పట్టుకుంటారు వాళ్ళే.
నమస్తే అక్క, ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.
చెప్పండి అమ్మా నేను.
ఫ్యాన్ గుర్తు కోటేయండి అక్క.